వెళ్ళండి మీరు ముందుకు రావాలి, వెళ్ళండి వెళ్ళండి పక్కన అడుగు, మీరు జరగండి, జరగదు జరగదు జరగదు. జనం జరగాల, పైకి వచ్చినా కూడా ఎద్దులు పైకి వచ్చినా జరగదండి. వెళ్ళు అలా అబ్బాయి ముందుకెళ్ళా, పక్కకి వెళ్ళాలా మీరు? ఎద్దులు వచ్చింది మీరు ముందుకు వచ్చింది బాబు, పక్కకు పోలే ఎద్దులు.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఈశ్వరమ్మ తల్లి ఆశీస్సులతో కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శిస్తున్న. దయచేసి ప్రజలు కోర్టు ప్రాంగణ అవతల ఉండాలి, గేట్ అవతల ఉండాలా?
జనాలు అబ్బాయి అందరూ మన రోడ్డు మీద వస్తున్నారు, పక్కకు పోవాలా, పక్కకు పోవాలా. లాగే అందరూ పక్కకు నెట్టు, లాగే జనాలు అందరూ పక్కకు నెట్టు.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పాత్రూరి వీరస్వామి గారు బల్లికురవ వారి జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పక్కకు రావాలా, మోటార్ పక్కకు నెట్టు, జనం పక్కకు నెట్టు, ఎద్దులు దగ్గరకు వస్తున్నాయి, పక్కకు నెట్టండి. లాగా
దయచేసి ప్రజలు గేట్ అవతల ఉండాలా? కమిటీ వారు సహకరించారా?
జనాలు పక్కకు నెట్టు,
కమిటీ వారు సహకరించారా?
నెట్టు పక్కకు నెట్టు, నెట్టు ఇంకా నెట్టు జనాలు నెట్టు పక్కకు నెట్టు అంటే ఎరికి పోవాలా?
ఆహా! కేక! ఆ! ఆ!
చెప్పే పని ఏంది నువ్వు? చెప్పే పని నువ్వు.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రామగోపాల్ రెడ్డి గారు, గుంప్రమాదిల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
పట్టుకో.
బయటికి వెళ్ళాలి జనం.
తగ్గేదేలే. జరగండి అన్నా. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రామగోపాల్ రెడ్డి గారు, సుబ్రహ్మణ్య గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
నేనేం చేస్తున్నానన్నా? నేనేం చేస్తున్నా?
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కటక వెంకటేశ్వర గారు, ఇనిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా! బాహుబలి హై, మాహిష్మతి హై, బల్లాల దేవా, కాలకేయ.
నాదే అది.
ఆ! ఆ! ఆహా! బసవా! నాలుగు రెండు వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు రౌండ్లు పదహైదు.
సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నా.
జనాలు పక్కన పక్కన వచ్చాను మీదకి నీ మీదకి వచ్చి ఎలా మీరు వస్తే ఎల్లో సీనా నేత సీనా నేత్రా నేత మధ్యలో ఎద్దుల మీదకి వచ్చిన పక్క వారు ఎల్లు పక్కకి వెళ్ళండి. అరే పుష్ప, ఓరు పుష్ప, ఓరు వారు పుష్పాన్ని రమ్మనురా.
తదుపరి జత వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంప్రమాందిని.
తదుపరి జత వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, సుప్రమాందిని. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం, గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం.
పక్క బండి, అబ్బాయి పక్క బండి బాయ్, ఎద్దులు ముందుకు వచ్చి పక్క బండి సామాన్. మీరు అద్దలోళ్ళు, మీరు అద్దలోళ్ళు, అద్దలోళ్ళు పెడితే రోడ్డు మీదకి వచ్చేలాగా వాళ్ళు ఎద్దులు.
Okay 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 okay.
ఆరు పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
జనాలు పక్కకు పండి, పక్కకు పండి. పల్నాడు జిల్లా ఎద్దులు కోరలు చెప్పేశారు.
ఆహా! అబ్బా! ఏమి దెబ్బ, పల్నాటి దెబ్బ, బల్లికురవలో అబ్బా. క్యారే
చూడు, మీరు మరీ మొదలు వచ్చారు ముందు. మనుషుల మీద అరే ఆ మరి అటువంటి పైకి వచ్చారంటే
ఏడు పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం.
ఈ తూర్పు వైపు జనాలు బాగా ముందుకు వచ్చారు. తూర్పు అదే సోదరే, తూర్పు వైపు జనాలు బాగా ముందుకు వచ్చారు చూడు. నెట్టు వెనక్కి నెట్టు వాళ్ళందరూ వెనక్కి నెట్టండి.
అబ్బా, మీరంతా గేట్ అవతల పోవాలి, గేట్ అవతలకి. గేట్ అవతల పోవాలి, మంచి ఎద్దులు. అబ్బో, తొక్కినాడు పోయి ఎక్సలేటర్ మీద రైజ్ మొత్తం పట్టుకున్నాడు కాలేసి.
పండబ్బాయి పక్క పోవాలి మీరు. మీరు తూర్పు తూర్పు లైన్ వాళ్ళు బాగా ముందుకు వచ్చారు. బాయ్ పరవడి పక్క వాళ్ళు మళ్ళీ ముందుకు వస్తున్నారు. ఏ లాలయ్య లాలయ్య నువ్వు ముందుకు వచ్చావు, వాళ్ళందరూ వెనక్కి నెట్టు, వెనక్కి నెట్టు వాళ్ళు నెట్టు.
ఆ!
అరే పక్కన ఎందుకు వాళ్ళ ముందుకు వస్తారు? పక్కన
ఆ!
కెవ్వు కేక తగ్గేదేల. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైరు పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది బల్లికురవ. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
జనాలు జనాలు మొత్తం పక్కకు పోవాలి. వాళ్ళకి టైం తక్కువ ఉంది. మీరు జనాలు పక్కకి వెళ్ళిపోవాలి. వాళ్ళు మిమ్మల్ని చూసి ఆ ఎద్దులు ఆగిపోతున్నాయి. పక్కకి వెళ్ళు,
తగ్గేదేల. ఏ బిడ్డ, ఇది బల్లికురవ గడ్డ, గ్రానైట్ రాళ్లకు అడ్డ.
అరే ఈ బాంగ్లాలు ఇట్టే వస్తుంటారు, మీరు ఉపయోగం ఏముంది?
జనాలు తొలగాల, మీరు తొలగాల, వస్తున్నాయి ఎద్దులు మీ మీద. నెట్టు సీనియర్ నెట్టు వాళ్ళు ముందు వాళ్ళు నెట్టు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాలు ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోతుంది మెజార్టీ. ఎలక్షన్ కౌంటింగ్ గొట్టిపాటి రవికుమార్ గారు ఎలక్షన్ కౌంటింగ్
జనాలు
ఎలక్షన్ కౌంటింగ్.
పక్క రాండి, పక్క
ఐదు నిమిషాల సమయం.
రావాలా మీరు? చూడు, తూర్పు లైన్ వాళ్ళు ఎలా ఉండాలో చూడబోయ్. నడుమే చేయలేదు ఎసొక్క ఏ ఎసొక్క మోహన్ జనాలు పక్కన మోహన్ రాశీలు జనాలు రావాలా, పక్క రావాలా.
ఉత్కంఠ భరితంగా ఉండే ఎడ్లు, ఉత్కంఠ భరితంగా చూడ చక్కగా ఉండే ఎద్దులు. ఆహా, ఏమి రావాలి? పిస పిస చేస్తున్నావు, నీకింకా సమస్కాలే. నేనెవ్వనయ్యా మాట వినననే. మీకు సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు. కట్ట గ్రానైట్ రాళ్ళ కట్ట. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ వెనకలున్నాడు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు రక్తం పిండుతాడు.
వెనక మళ్ళీ జనం అంతా ముందుకు వచ్చారు. మోహన్ వెనక మళ్ళీ వచ్చారు. పోవాలి వెనక్కి పోవాలి, పోవాలి బాబు, వెనక్కి పోవాలి. అరే ముందుకు వెళ్ళ.
మూడు నిమిషాలు
సమయం లేదు మిత్రమా, సమయం తక్కువగా ఉన్నది.
వేట మొదలైంది. బతకండిరా బతకండిరా.
రెండు నిమిషాల టైం ఉంది.
జనాలు ఏరా బాబు, ఏడు పద్దాకలు మీకు ఏమైనా పరిగెట్టుకోవాలా ఏంటి? ఏడున్నారా మీరు?
అబ్బాయి ఒక్కరు సైడ్ జరగండి అమ్మా, సైడ్ జరగండి అమ్మా,
ఉన్నారు. ఎద్దులు ఎక్కడుండి మీరు ఎక్కడుండారు చూడండి.
ఒక్కరు సైడ్ జరగండి.
ఆ ఎద్దుల ముందు చూడండి, అసలు రోడ్డు మీద ఉన్నారు, రోడ్డు మీద ఉన్నారు. ఎలా పైకి ఏందా మీరు మనుషులు కదా?
తక్కువైనది మిత్రమా,
సమయం రెండు నిమిషాలు. ఆహా,
సమయం రెండు నిమిషాలు మిత్రమా,
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
సమయం తక్కువగా ఉన్నది మిత్రమా.
అబ్బాయి టైము
ఈ రౌండ్లో నలభై ఐదు అడుగుల దూరాన్ని
ఒక్కరు సైడ్ జరగండమ్మా. ఒక్కరు సైడ్ జరగండి.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది.
ఒక్కరు ఎక్కి జరగండమ్మా.
ఒక్క నిమిషం ఉన్నది.
ఒక్క నిమిషం మిత్రమా.
మోహన్ జనాన్ని ఒకరు దట్టమ్మ ఒకసారి ఒకసారి
ఒక్కరు సైడ్ పోండమ్మా. సైడ్ పోండి. ఎందుకు వస్తారా వెనకొచ్చి ఆ సెంటర్ కాల్ దెబ్బలు తింటున్నారా?
తూరు పక్క లైను, తూరు పక్క లైన్ జనం, తూరు పక్క లైన్ జనం,
సమయం తప్పు కావాలి మిత్రమా.
తూరు పక్క జనం లైన్ రోడ్డు మీదకి వచ్చారు. పక్క
గురుస్వామి లైవ్ లో పోతారా? ఏ మాట క్లారిటీ ఉండదు దాంట్లో. ముప్పై సెకండ్లు
ఆపనా?
అబ్బా ఒక్కరు సైడ్ జరిగిందా? ఎందుకు ఊరక? అబ్బాయి అబ్బాయి ఎందుకు అట్లా ముందుకు వస్తారు? అబ్బా ఓ ఎట్లా ముందుకు వస్తారు మిత్రమా?
సమయం పూర్తయినది. పల్నాడు జిల్లా వారి జత సమయాన్ని పూర్తి చేసుకుని ఆ యొక్క జత లాగిన రూము లాగిన దూరం రెండు వేల తొమ్మిది వందల యాభై ఏడు అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండు రౌండ్లు తిరిగి పన్నెండో రౌండ్లో రెండు వందల ఏడు అడుగుల పదించుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.